హాయ్ అండి అందరికీ, జై Sriram. Welcome back to my channel. ఇదిగోండి దొండ చెట్టుకి చూస్తున్నారా ఎన్ని గానం దొండకాయలు ఉన్నాయో, ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. ఇంకా మంచిగా హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోయినాయి దొండకాయలు. ఈ దొండకాయలు అయితే ఎన్ని తెంపుతుంటే అన్నీ వస్తూనే ఉన్నాయండి గార్డెన్లో. ఒక్కసారి ఈ చెట్టు పెట్టుకుంటే ఇంకా చాలా చాలా దొండకాయలు అయితే మనమైతే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంత పెద్దగా ఉన్నాయి కదండి, లోపలైతే లేతగా ఉంటున్నాయి. ఇంకా పెద్దగా అయిపోయినాయి కదా, ముదిరిపోతున్నాయేమో అనుకున్నాను నేనైతే, కానీ లేతగానే ఉంటున్నాయండి. తెంపుదాం తెంపుదాం అనుకునేసరికి ఇలా పెద్దగా అయిపోతున్నాయండి. దొండ చెట్టు కాపు అయితే మంచిగా వస్తుంది. గార్డెన్లో దొండ చెట్టు ఒకటి లేకుంటుండే నాకైతే, ఇంకా దొండ చెట్టు ఒకటి లేదు అని ఫీల్ అయ్యేదాన్ని. ఇంకా ఇప్పటికైతే ఇంకా దొండ చెట్టు అయితే పెట్టుకున్నాను. దొండకాయలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి. ఇన్ని దొండకాయలు వచ్చినాయి, ఎంత పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి చూడండి. ఇంత పెద్ద సైజులో ఉన్నా కానీ లేతగా ఉంటున్నాయండి లోపలైతే. ఇక్కడ చూడండి మా వంకాయ చెట్టుకి వంకాయలు అయితే ఎంత బాగున్నాయో, లేత లేతగా భలే ఉన్నాయి కదండి. ఈరోజు వంకాయలు అయితే మంచిగా రెడీ అయినాయి, చాలా ఉన్నాయండి ఈరోజు వంకాయలు. గార్డెన్లో అయితే ఏం వచ్చినా రాకున్నా వంకాయలు అయితే మంచిగా వస్తాయి, లేత లేతగా మంచిగా వస్తాయండి. ఈరోజు చాలా ఉన్నాయి వంకాయలు.
ఎన్నిసార్లు తెంపినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయండి వంకాయలు అయితే. ఒక్కసారి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ కంటే ఎక్కువే హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. లేతగా ఉన్నాయి చూడండి వంకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇదైతే ఒకే చెట్టు, ఒకే చెట్టుకి ఎన్ని గానం వస్తాయి చూడండి. చెట్టుకు ఒక నాలుగైదు వచ్చినా సరిపోతాయి కదండి. ఒక రెండు మూడు చెట్లు అయితే ఉన్నాయి గార్డెన్లో. ఇవి పాత చెట్లే అండి, ఇంకా కొత్త చెట్లు అయితే పెట్టుకోలేదు నేను. పాత చెట్లకే మంచిగా వస్తున్నాయి వంకాయలు. ఇదిగోండి మొత్తం మూడు వంకాయ చెట్లు ఉన్నాయండి. మూడు వంకాయ చెట్లకి ఇన్ని గానం వచ్చినాయి. లేత లేతగా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఇంకా ఉన్నాయి రండి తెంపుకుందాం. ఇక్కడ చూడండి, ఇవి గ్రీన్ వెరైటీ కాదండి, ఇవి ఇంకో వెరైటీ. వీటికేమో ముళ్ళులు ఉంటాయి కొన్ని. ఇంకా అదొక వెరైటీ అండి. ఇదిగోండి ఈ వంకాయలు, వీటికి ముళ్ళులు ఉండవు, చారలు కొంచెం తక్కువ ఉంటాయి, కలర్ తక్కువ ఉంటాయి. ఇదేమో కలర్ఫుల్గా ఉంటుంది కొంచెం. ఈ వంకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇవి కూడా చాలానే వస్తాయండి. ఈ వంకాయలు అయితే కొంచెం ఈజీగా తెంపచ్చు, కానీ ఇంకా ముళ్ళులు ఉన్నాయి తెంపాలంటే కొంచెం భయం వేస్తుంది నాకైతే. గుచ్చుకుంటూనే ఉంటాయి, గుచ్చుకుంటాయి కదండి తెంపుతుంటే. వంకాయ చెట్లు అయితే ఎక్కువగా పెట్టుకోను కానీ గార్డెన్లో, ఇంకా ఈ ఉన్న వంకాయలే ఉన్న వంకాయ చెట్లే చాలా వంకాయలు అయితే ఇస్తాయి నాకైతే. ఒకటి రెండు పెట్టుకుంటానండి, మరీ ఎక్కువ అయితే పెట్టుకోను. ఇంకా ప్రతిసారి వంకాయలు తినలేం కదండి.
ఇదిగోండి, ఇవి వేరే వెరైటీ వంకాయలు కదా, ఇవి ఇన్ని వచ్చినాయి. ఇది ఒక చెట్టు ఉంటుందండి గార్డెన్లో. ఈ వంకాయ వెరైటీ ఇది ఒక చెట్టు ఉంటుంది. ఈ వంకాయలు ఉన్నాయి కదండి, ఇవి ఒక మూడు చెట్లు ఉంటాయి. వీటికి ఐదు చెట్లకే చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో. ఈ మాత్రం వచ్చినా సరిపోతాయండి మాకైతే. ఇంకా ఇవైతే ఎక్కువే. ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి, టమాటా చెట్లకి టమాటాలు అయితే చూడండి పూత కాత ఎంత మంచిగా వస్తుందో. చెట్టు నిండా పూత కాతతో ఉందండి టమాటా తోట అయితే. ఇది మా చిన్ని టమాటా తోట. కాయలు అయితే చూడండి ఎంత ముద్దు ముద్దుగా వస్తున్నాయో. చెట్ల నిండా పూత కాత అయితే ఉందండి. బాగున్నాయి కదా టమాటా చెట్లు, మంచిగా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. ఇవన్నీ హార్వెస్ట్కి రావాలి కానీ ఇంకా చాలా టమాటాలు అయితే వస్తాయి. ఇక్కడ పక్కనే చిక్కు చెట్టు అయితే ఉందండి. చిక్కుడుకాయ అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. మరీ ఎక్కువ లేదు కానీ కొంచెం వచ్చింది, ఈ మాత్రం ఉంది కదా, హార్వెస్ట్ అయితే చేసుకుందాం. గ్రీన్గా పొడుగు వెరైటీ అండి ఈ చిక్కుడు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ప్రతిసారి మా గార్డెన్లో ఈ చిక్కుడు వెరైటీ అయితే పెట్టుకుంటాను. ఇంకా ఒకసారి పెట్టుకున్నాను, అదైతే నాకు బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుండి ఇదే చిక్కుడు అయితే పెట్టుకుంటున్నాను గార్డెన్లో. గుత్తులు గుత్తులుగా కాస్తుంది, ఇంకా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. కాసిన ప్రతి చోట ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తే ఒక్క చెట్టు ఉన్నా కానీ మంచిగా చిక్కుడుకాయ అయితే హార్వెస్ట్కి వస్తుంది కదండి. మరీ హడావిడిగా అన్ని రకాల చెట్లు ఉండాలని అయితే పెట్టుకోనండి. ఇంట్లో వాళ్ళు ఏదైతే ఇష్టంగా తింటారు అది ఆలోచించుకొని అయితే గార్డెన్లో నాకు సంబంధించిన మొక్కలు అయితే పెట్టుకుంటాను. అది ఉండాలి ఇది ఉండాలని అన్నీ పెట్టేసుకొని మెయింటైన్ చేయడం అయితే కష్టమవుతుంది కదండి. నేను ఎంతవరకు అయితే మెయింటైన్ చేసుకోగలను అంతవరకే పెట్టుకుంటాను మొక్కలైతే. ఇంకా ఈ సీజన్లో చిక్కుడు అయితే మంచిగా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రెష్గా వచ్చింది, ఇంత వచ్చిందండి. లేతగా గ్రీన్గా బాగుంది కదా. ఇక్కడైతే చూడండి బెండకాయలు ముదిరిపోయినాయి, నేను అసలు చూసుకోలేదండి. ఇవి లేతగా ఉన్నాయా? కొంచెం లేతగానే ఉన్నాయండి. ఇంకా చెట్టు పైన ఉంటే మళ్ళీ వచ్చే కాయలు అంత బలంగా రావు, అందుకని ఇవైతే తెంపుతున్నాను. ఒకటైతే సీడ్స్ కోసం ఉంచేసానండి. అమ్మో రావట్లేదు ఇది అస్సలే.
ఇక్కడ చూడండి మూడు వచ్చినాయి ఒకటేసారి. ఇది ఒకటైతే సీడ్స్ కోసం ఉంచేస్తున్నాను. ఇంకా ఇవన్నీ తెంపుతున్నానండి. ఇంత పెద్ద పెద్ద బెండకాయలు అయితే వచ్చినాయి. ఇంత పెద్దగా ఉన్నా కానీ లేతగా ఉన్నాయండి. ఇంకా ఇంట్లో కొన్ని ఉన్నాయి, అవి ఇవి కలిపి కర్రీకి అయితే వస్తాయి. ఇక్కడ ఒకటి చూడండి, ఇదైతే చిన్న టమాటా చెట్టు అండి. ఇంకా ఇంటి బయట అక్కడక్కడ మొలిస్తే తీసుకొచ్చి అయితే పెడతాను. చూడండి చిన్న టమాటా చెట్టుకే మంచిగా పూత అయితే చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఇవి రెండు బయట వాకిట్లో కనిపిస్తే ఇంకా తెచ్చి అయితే ఇలా నాటు వేశాను. ఎన్ని బ్రాంచెస్ లాగా వస్తున్నాయి చూడండి, ఇటు నుంచి ఇటు నుంచి చాలా బ్రాంచెస్ అయితే వస్తున్నాయి. ఇంకా పూత అయితే చూడండి మంచిగా వస్తున్నాయి. మరి ఇవి రాములక పళ్ళు అవుతాయో టమాటాలు అవుతాయో చూద్దామండి. చిన్న చెట్లకే మంచిగా పూత వస్తుంది కదా. ఇక్కడ చూడండి ఇంట్లో ఉల్లిపాయలు ఇలా లాకలు వస్తాయి కదండి, ఇవైతే తీసుకొచ్చి అయితే గార్డెన్లో ఇలా పెట్టాను. ఎంత బాగుందో చూడండి. ఇక ఇవైతే ఇంకా పెరగలేదు, రెండైతే పెరిగాయండి. ఇవన్నీ ఒకేసారి పెట్టుకున్నవి కాదు, అప్పుడప్పుడు ఇంట్లో కనిపించినప్పుడు ఇలా తీసుకొచ్చి అయితే ఇలా మట్టిలో గుచ్చేస్తాను. ఇలా మంచిగా వస్తున్నాయి. ఇంకా ఇవైతే కర్రీలో వేసుకుంటే అయితే సూపర్గా ఉంటుందండి. కర్రీ టేస్ట్ నాకైతే చాలా ఇష్టం. ఇంక ఇవైతే కొన్ని ఆకులు అయితే తెంపుతున్నాను. మనం ఇలా తెంపుకున్న కొద్దీ పెరిగిన ఆకులు ఇలా తెంపుకుంటే ఇంకా చిన్న చిన్న ఆకులు అయితే మంచిగా మన కర్రీలోకి అయితే వస్తాయి. పెద్దగా అయిన ఆకులు మట్టుకు కట్ చేస్తున్నాను. మేమైతే ఉల్లాకంటామండి దీన్ని, అందుకే ఆకులని అంటున్నాను. ఎన్ని వచ్చినాయి. ఇక్కడ కొంచెం కరివేపాకు ఉంది కదా, కరివేపాకు కూడా కట్ చేసుకుందాం. కరివేపాకు అయితే మా గార్డెన్లో ఫ్రెష్గా వస్తుంది. చిన్న చిన్న చెట్లకే చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఈ మాత్రం సరిపోద్దులేండి. గార్డెన్లో చూడండి మొత్తం కరివేపాకు చెట్లే. ఈ పక్కనంతా కరివేపాకు ఉందా, ఇది ఒకటి పెద్దగా ఉంచాను కరివేపాకు మొక్క కనిపిస్తుందా. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా మొత్తం కరివేపాకు చెట్లే. ఇక్కడ బెండ చెట్లు కొత్తగా వేసుకున్నాను. ఇదిగోండి మొత్తం కరివేపాకే, గార్డెన్ అంతా కరివేపాకే ఉంటుంది మాకైతే. ఇక్కడైతే చూడండి ఇక్కడ ఒక మంచి దోసకాయ అయితే రెడీ అయిందండి హార్వెస్ట్కి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇవి తిని పడేసిన విత్తనాలతోని పెంచుకున్న చెట్టు అండి దోసకాయ. ఇంకా దీన్ని అయితే హార్వెస్ట్ అయితే చేసుకుందాం. లేతగా ఫ్రెష్గా ఎంత బాగుందో చూడండి. గార్డెన్ అంతా గ్రీన్ గ్రీన్గా గ్రీన్ దోసకాయ బాగుంది కదండి. లేతగా ఉంటుంది, కట్ చేసుకొని తింటే అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఇక్కడ చూడండి, ఇదేమో మొగ్గ, ఇదేమో మంచిగా మందార వచ్చింది. ఎంత బాగుంది కదా. ఇంకా నేను చూస్తూ అయితే తెంపకుండా ఉండలేను కదా, తెంపాను. ఇక్కడైతే చూడండి, ఈరోజు మా గార్డెన్లో వచ్చిన ఒక చిన్న మంచి హార్వెస్ట్ అండి. లేత లేత వంకాయలు, మూడు రకాల వంకాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. కొంచెం ముల్లాకు వచ్చింది. ఇంకా దొండకాయలు అయితే మంచిగా హాఫ్ కేజీ వరకు అయితే వచ్చాయండి. కొంచెం కరివేపాకు కట్ చేసుకున్నాను. ఇంకా బెండకాయలు అయితే మూడు వచ్చినాయి. ఇప్పుడిప్పుడే చిక్కుడుకాయ హార్వెస్ట్కి అయితే మంచిగా వస్తుందండి. ఇంకా ఒక దోసకాయ మంచిగా లేతగా వచ్చింది. ఇంకా మందార అయితే ఎప్పుడు మన గార్డెన్లో మన హార్వెస్ట్లో ఉండాల్సిందే. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మా హార్వెస్ట్ మీకు నచ్చిందా కామెంట్లో చెప్పండి. Thank you for watching. Happy gardening.